Praise the Lord. దేవుడు సిలువలో మరుండుండగా మూడవ మాట ఎంతో చక్కగా పలికాడు కదా. మనం ఫస్ట్ మాటలైతే క్షమాపణ కోసం మనం చూసుకున్నట్లయితే, సెకండ్ దేవుడు పలికిన రెండవ మాటలోనైతే మనము ఏం చూస్తున్నామంటే రక్షణ, ఆ దొంగకి మారుమనసు ఇస్తాడు కదా. మూడో మాట ఏంటంటే ఒక బాధ్యత, ఒక ప్రేమ అనేది మనకు కనబడుతుంది కదా. ఒక్కసారి యోహాను గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూసుకుందామా? యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండట చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పును. ఒక్కసారి అంశం కోసం ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం. యేసయ్యా నీకే వందనాలు, నీకే స్తోత్రాలు. అయా నువ్వు సిలువలో ఉంటుండగా అయా మా కొరకు ఏడు మాటలైతే పలికా, దాంట్లో మూడవ మాటగా అయా ఈరోజు మేము ధ్యానిస్తుండగా ప్రభువా, అయా ఎవరైతే వీడియో వింటున్నారో వాళ్ళ తెలియని ఒక ప్రేమను బాధ్యతను వారికి దయచేయమని వేడుకుంటున్నాను. అయా ధ్యానిస్తున్న నాకు నీ అభిషేకము ఉంచండి, నాలో ఏమైనా పొరపాట్లు ఉంటే తీసివేయమని వేడుకుంటున్నాను. నీ కొరకు బ్రతికే బిడ్డగాను, నీ కొరకు పనిచేసే బిడ్డగాను ఉండేట్లు సహాయం చేయమని వేడుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మనకి మూడో మాటలో ఏముంటుందంటే, దీ ఈ అంశం మనం చదువుకున్నట్లయితే దీంట్లో మనకి ఏం కనబడుతుందంటే ఒక బాధ్యత, ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక ప్రేమ, లవ్ కనబడుతుంది. మనం ఈ లోకంలో తల్లిదండ్రుల్ని చాలా రకాలుగా మర్చిపోతూ ఉంటాం. ఈ లోకంలో మనము మరి వాళ్ళు చిన్నప్పుడైతే మనం అమ్మ అమ్మ అని వెంటనే తిరుగుతూ వెంటాడుతూనే ఉంటాం. అలా కొద్దిగా పెద్ద అయ్యాక వాళ్ళ నీడ్స్ ఉన్నంత వరకు కూడా మనము వాళ్ళ వెనకతలే తిరుగుతాం. కానీ ఒకానొక టైంలో మనం పెద్దవారమైనప్పుడు, మనం వాళ్ళ అవసరత లేనప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఓల్డ్ ఏజెస్ హౌస్లో మనం పడేస్తున్నాం. ఓల్డ్ ఏజెస్లో మనం పడేస్తున్నప్పుడు వాళ్ళు ఎంతో బాధపడతారు వాళ్ళు మానసికంగా. మరి యేసు ప్రభు వారు మరొక్కసారి తల్లిని ప్రేమించాలని జ్ఞాపకం చేశాడు. మనం అందరం చూసుకున్నట్లయితే తన సిలువలో ఉంటుండగా ఎంతో బాధపడుతూ మానసికంగా శారీరకంగా ఎంతో మరి కన్నీటి కారుస్తున్న సమయంలో ఒకవైపు వేదన వేదన వేదన, ఆ టైంలో తన తల్లిని నిజంగా జ్ఞాపకం చేసుకోవడం ఎంత గొప్ప విషయం తెలుసా. ఎంతో భరిస్తున్న టైంలో ఎవరికి తల్లి గుర్తొస్తుంది? కానీ యేసు ప్రభు వారికి తన తల్లిని నన్ను పెంచింది కదా, నేను ఆమెకి ఎలాగైనా ఒక బాధ్యత పరుడికి అప్పచెప్పాలని చెప్పి తన శిష్యుడైన యోహానుకు అప్పచెప్తుంది. నిజంగా యోహాను అంటే తనకి మంచి శిష్యుడు, ప్రేమించిన శిష్యుడు అని చెప్పి దేవుడు వాక్యం సెలవిస్తుంది. యేసు తన తల్లియు తానును ప్రేమించిన శిష్యుని దగ్గర నిలుచుండి చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పును.
ఇంకా ఆయనకి తెలిసిపోతుంది, నేను సిలువలో నేను మరణిస్తున్నాను, ఇక మీదట నేను ఉండను, నేను తర్వాత నేను ఉండను, కాబట్టి నా తల్లి బాధ్యత, నా తల్లి యొక్క రెస్పాన్సిబిలిటీ తను యోహానికి ఇవ్వాలని ఆశపడ్డాడు. ఈ రోజుల్లో మనము తల్లిదండ్రులు ఎంతగా బాధ బాధ పెడుతున్నారో ఈ జూ ఈ ఈ సొసైటీలో. కానీ మనం ఎంతమంది బాధ్యత పరులుగా ఉన్నాం, ఎంతమంది రెస్పాన్సిబిలిటీగా ఉన్నాం, ఎంతమంది ప్రేమ చూపిస్తున్నామంటే మనకి సొసైటీలో చూసుకుంటే హండ్రెడ్ పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కడో ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా బాధ్యత లేకుండా తిరిగిన వాళ్ళే. వాళ్ళు ఎంత ప్రేమించినా త్రాగుబోతులుగాను, తిరుగుబోతులుగాను, మరి రోడ్ల మీద మరి గంజాయి వ్యాపారాలు చేస్తూ చాలామంది తల్లిదండ్రులకి దుఃఖం మిగిల్చిన ఆ టైంలో మరి చాలామంది ఉన్నారు. వారి కోసం ప్రార్థన చేద్దాం, మనం ప్రేమ చూపించాలి. ఎందుకంటే నిర్గమకాండంలో కూడా మరి పదాజ్ఞలు, మోషే పదాజ్ఞలు ఇచ్చినప్పుడు మనకేముంటుంది? నువ్వు దీర్ఘాయుష్వంతుడవునట్లు నీ తండ్రిని నీ తల్లిని సమ్మానించుము. దేవుడు వాక్యము నీకు ప్రతి విధమైన మరి బాధ్యతను నేర్పిస్తుంది, ప్రేమను చూపిస్తుంది, క్షమాపణ కలిగి ఉండడం అన్నీ కూడా బైబిల్ నుంచి మనం నేర్చుకుంటున్నాం. మన తల్లిదండ్రులు ప్రేమించాలని, మరి చుట్టుపక్కల వాళ్ళు ప్రేమించాలని, మన ఇంట్లో బాధ్యతగా ఉండాలని కూడా దేవుడు వాక్యం సెలవిస్తుంది. మరి ఆ తర్వాత యోహాను పంతొమ్మిది ఇరవై ఏడులో కూడా తర్వాత శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి అని చెప్పును. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంటను చేర్చుకొనును. మరి తల్లికి ఎలాగైతే ఈ రోజు నుంచి నీ కుమారుడని ఎలాగైతే చెప్పాడో, మరి యోహానుకు కూడా నా ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఇక మీదటి నుంచి ఆవిడ నీ తల్లి, తన బాధ్యత అంతా నువ్వే తీసుకోవాలి, తన ప్రతి నీడ్స్ కూడా నువ్వే చూడాలి అని చెప్పి ఎంత బాధ్యతగా దేవుడు మరి బాధ్యతని ఇస్తున్నాడు. మన దీంట్లో ప్రేమ కనబడుతుంది, దీంట్లో ఒక బాధ్యత కనబడుతుంది, ఒక రెస్పాన్సిబిలిటీ కనబడుతుంది. మనం ఎంతమందిని తల్లిదండ్రులు ప్రేమిస్తున్నాం, వాళ్ళు ముసలి వాళ్ళు అయిపోయాక మనం ఓల్డ్ ఏజ్ హోమ్స్లో పడేస్తున్నాం, వాళ్ళు ముసలి వాళ్ళు అయిపోయాక మనం చాలా ఇబ్బంది పెడుతున్నాం. మనము అంటే ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా అలాగే తయారయ్యారు. కానీ చాలామంది మంచి బిడ్డలు కూడా మరి సొసైటీలో ఉన్నారు. అట్టి వలె మనం కూడా ఉండేటట్లు మరి దేవుడు ఈ అంశాన్ని మీకు తెలియజేస్తున్నాడు. మనం ఈ అంశంలో అయితే మనకు ఒక ప్రేమ కనబడుతుంది, ఒక బాధ్యత కనబడుతుంది. అంత నొప్పిలో కూడా, అంత మరి ట్రబుల్లో ఉన్నప్పుడు కూడా దేవుడు వాళ్ళ తల్లిని జ్ఞాపకం చేసుకున్నట్లే మనము కూడా మనం ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి అంటే మన తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోవాలి. మనము బాధ్యత పరులుగా మనం ఇంట్లో ఉండాలి. బాధ్యత అంటే ఓన్లీ తల్లిదండ్రులకే అనుకుంటున్నారేమో, బాధ్యత అంటే మరి ఏ విషయమైనా నువ్వు సంఘం పట్ల బాధ్యత కలిగి ఉండాలి. సంఘంలో మరి ఎవరైనా మరి అనాథలుగా ఉన్నప్పుడు, ఎవరైనా నీరసంగా ఉన్నప్పుడు, ఎవరైనా భక్తిలో తగ్గిపోయినప్పుడు, ఎవరైనా రక్షణ లేని వారిలో పట్ల మనం బాధ్యత కలిగి వారి కొరకు ప్రార్థన చేయాలి. బాధ్యత అనేది మరి దేవుడి ఇక్కడ తల్లి కోసమనే కాకుండా మరి బాధ్యత అనేది మన సంఘంలో పట్ల, మన ఇంట్లో పట్ల మనం బాధ్యతగా ఎంతమంది బాధ్యత పరులుగా ఉంటున్నాం, ఎంతమంది సంఘంలో ఐక్యత కలిగి ఉంటున్నారు, ఎంతమంది సంఘంలో ప్రేమ కలిగి ఉంటున్నారంటే అందరూ కూడా మరి ప్రేమ లేని వారంగానే ఉంటున్నాం. ప్రేమ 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 అని చెప్తుంటున్నాం కానీ మనం అది చూపించటం లేదు. బాధ్యత పరులుగా ఉంటున్నాం అనుకుంటున్నాం కానీ బాధ్యత పరులుగా ఉండట్లేదు. దేవుడు ఈరోజు నీతోని నాతోని మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఏంటో తెలుసా? దేవుడు ఎలాగైతే సిలువలో ఉంటుండగా తన తల్లి పట్ల, తన శిష్యుడి పట్ల ఎలాగైతే బాధ్యతగా ఉన్నాడో, నీ జీవితంలో కూడా నీ తల్లిదండ్రుల పట్ల, నీ సంఘం పట్ల, నీ సేవకుల పట్ల నువ్వు బాధ్యత కలిగి ఉండు. సంఘం అనేది ఒక సేవకుడిదే కాదు, సంఘం అనేది ఒక సేవకురాలుదే కాదు, సంఘం అనేది ఒక సేవకుడి ఒక కుటుంబందే కాదు, కానీ సంఘం అంతా కూడా మీది. ఎందుకంటే ఇది మీరు మీరు వచ్చి మీరు ఆరాధిస్తున్నారంటే అది మీ సంఘం. దేవుడు మీ కొరకు ఇక్కడ ఏర్పాటు చేశాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంఘం పట్ల బాధ్యత కలిగి ఉండాలి. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు నీడ్స్ అవ్వచ్చు, లేదంటే ఏ బాధ్యత అయినా, ఒకవేళ ప్రార్థన చేసే బాధ్యత, లేదంటే మరి భోజనాలు అయ్యేటప్పుడు వంటలు చేసే బాధ్యత, అది ఏ బాధ్యత అయినా కూడా దేవుడు నీకు ఇచ్చినప్పుడు నువ్వు అది ఏం చేయాలి అంటే మరి అది నెరవేర్చాలి. అది అయినంత వరకు కూడా మనకి నిద్ర పట్టకూడదు. ఒక బాధ్యత దేవుడు మనకి ఇచ్చాడు అంటే, ఒక బాధ్యత నువ్వు తీసుకున్నావంటే, ఏదైనా రెస్పాన్సిబిలిటీ నువ్వు తీసుకున్నావంటే అది జరిగించినంత వరకు కూడా మనం నిద్ర పట్టకూడదు. అలాంటి బాధ్యత పరులుగా మన ఉద్యోగం విషయంలో అయినా, మన యజమానుల దగ్గరైనా మన బాధ్యత పరులుగా ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే యేసు ప్రభు వారు ఇక్కడ ఎంతో బాధ్యతగా మరి ఆ యొక్క తల్లిని అప్పగించినట్లే మన యొక్క జీవితాల్లో కూడా, మన యొక్క లైఫ్లో కూడా మనం ఉద్యోగాలు చేసినప్పుడు బాధ్యత పరులుగా ఉండాలి. మన సంఘంలో ఉంటున్నప్పుడు సంఘం పట్ల బాధ్యత కలిగి ఉండాలి. సేవకులకి బాధ్యత కలిగి ఉండాలి. మనం ఏం పని చేసినా కూడా ఒక ప్రేమతో ఐక్యత కలిగి చేయాలి. దేవుడు ఎంతో మంచి మాట మరి ఆయన క్రాస్లో ఉంటుండగా తను ఎంతోమంది నిందిస్తున్న టైంలో కూడా యోహాను తన తల్లి మాత్రం చివరి వరకు అనేక మంది శిష్యులు విడిచిపెట్టినప్పటికీ యోహాను మాత్రం విడిచిపెట్టలే. అందుకనే మన బైబిల్లో కూడా యోహాను పేరు ఎంత చక్కగా రాసింది కదా, ప్రేమించిన శిష్యుడు, లవ్ చేసే ఒక శిష్యుడు. దేవుడు గుర్తించాడు ప్రేమించిన శిష్యుడు యోహాను అని. అందుకని అతను వంద సంవత్సరాలు బ్రతికాడంట. దేవుడు అతనికి మంచి ఆయుష్ను దేవుడు ఇచ్చాడు. అలాగే మనకి సామెతల గ్రంథం పదిహేడు పదిహే పదిహేడవ వచనంలో మనకేముంటుందంటే, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించిన. నిజమే, మనము నిజమైన స్నేహితుడు అని చాలామంది చెప్పుకుని ఉంటారు. నిజమైన నేను ప్రేమిస్తున్నాను, నిజంగా నేను లవ్ చేస్తున్నాను, నిజంగా నీ కొరకు నేను బాధ్యతగా పనిచేస్తున్నానని చాలామంది ఉంటున్నారు. మనం ఈ రోజుల్లో వార్తల్లో చూసుకున్నట్లయితే నిజమైన స్నేహితుడే, మరి బంధం ఏర్పరచుకున్న స్నేహితుడే ఏదో అయ్యిందని, ఏదో కోపం వచ్చిందని చంపుకున్నాం మనం చూసాం. లేదంటే లవ్ చేసుకున్న వాళ్ళ లవర్స్ని మరి వాళ్ళిద్దరూ ఎంతో బాధ్యతగా ఎంతో లవ్ చేస్తూ వాళ్ళు ప్రేమించుకొని మ్యారేజ్లు చేసుకొని ఈరోజు చంపుకుంటున్నారు, ఈరోజు నరుక్కుంటున్నారు అంటే వాళ్ళు ఏం లేదంటే ప్రేమ లేదు, వాళ్ళ బాధ్యత లేదు, ఒక రెస్పాన్సిబిలిటీ లేదు, ఒక ప్రేమ లేదు. వాళ్ళకి ప్రేమ ఉందనుకోండి ఒక చంపాలనే ఒక థాట్ కూడా వాళ్ళకి రాదు. ఎందుకంటే వాళ్ళు ప్రేమిస్తున్నారు కాబట్టి, వాళ్ళు బాధ్యత వారుగా ఉన్నారు, వాళ్ళు దేవుని చూస్తున్నారు కానీ వాళ్ళు దేవుడు చూడట్లేదు, వాళ్ళు దేవుడు ప్రేమ పొందలేదు. కాబట్టి ఈరోజు మనం అనేక మంది ప్రాణాలు పోగొట్టుకున్నట్లు చూసుకుంటున్నాం. దేవుడు నిజంగా కూడా మంచి మాట, నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించి, నిన్నెవడైనా స్నేహితుడు విడిచిపెట్టాడేమో, నీకెవరైనా స్నేహితులు లేరేమో, నువ్వు బాధపడక. ఒకవేళ నిజంగా నేను ప్రేమించేవాడైతే కడ వరకు, నువ్వు చనిపోయినంత వరకు కూడా నీతోనే ఉంటాడు. కాబట్టి స్నేహితుల కోసం నువ్వు బాధపడక, నిజంగా నేను ప్రేమించేవారైతే నీతోనే ఉంటారు. అలాగే నీకెందుకు భయం? నిజమైన దేవుడిగా, నిజమైన స్నేహితుడిగా, నిజమైన ఒక లవర్గా నీకు తోడుగా ఉంటాడని ఆశపడుతున్నాడు. మరి బైబిల్ గ్రంథంలో వాళ్ళ మరి వాళ్ళ అమ్మని ఎంతో గౌరవిస్తున్నాడు దేవుడు. మరి కానా విందులో అయినప్పుడు, మరి ద్రాక్షారసం అయినప్పుడు తన తల్లి యేసుప్రభు వారి దగ్గరికి వెళ్ళినప్పుడు మరి అమ్మ నా సమయం ఇంకనూ రాలేదు. అంత మంచి గౌరవంగా దేవుడు మాట్లాడుతున్నాడు. మనము కూడా తల్లిదండ్రులు గౌరవించేవారుగాను, తల్లిదండ్రులను ప్రేమించేవారుగాను, ఒక బాధ్యత పరుడుగాను మనం సంఘంలో కానీ, మన ఇంట్లో కానీ, మన దేశంలో కానీ, మన ప్రాంతంలో కానీ, మన రాష్ట్రంలో కానీ ఉన్నట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. ఆ గొల్గొతా కొండ మీద ఉంటున్నప్పుడు దేవుడికి అక్కడ సిలువ వేస్తున్నప్పుడు ఎవరు కూడా రాలేదండి. అక్కడ కొంతమంది ఉన్నప్పటికీ కూడా తన తల్లి తన తల్లి తన యొక్క శిష్యుడు మాత్రం అంటిల్ then last వరకు కూడా వాళ్ళిద్దరు అక్కడే ఉండి మరి ఎంతగానో ఆరాటపడి ఎంతగానో బాధపడ్డారు. మనం ఎంతవరకు ఈ రోజుల్లో కడ వరకు ఉంటున్నాం? తల్లిదండ్రులకి పిల్లలకి గొడవలై విడిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. మరి విడిపోయి వాళ్ళు ఇంకా మాటలు లేని పరిస్థితుల్లో సంవత్సరాలు సంవత్సరాలు మాట్లాడుకునే పరిస్థితుల్లో కూడా ఉంటారు. కానీ వాళ్ళ తల్లి మరి దేవుణ్ణి అయితే విడిచిపెట్టలే. యోహాను కూడా దేవుని విడిచిపెట్టలే, లాస్ట్ వరకు కూడా ఉన్నాడు. కాబట్టి దేవుడు ఎలాంటి శిష్యుడికి తన తల్లిని అప్పచెప్పాలనుకున్నాడో అలాంటి శిష్యునే యోహాన్ని దేవుడు మరి తల్లి తన తల్లిని అప్పగించాడు. మరి ఎంత మనం మనం చూసుకున్నట్లయితే అందుకని దేహ దేవుడు యోహానును ప్రేమించిన శిష్యుడు అని అంటున్నాడు. మనము దేవుని ప్రేమించిన శిష్యులుగా ఉంటున్నామా? దేవుని ప్రేమించే కుమారులుగా కుమార్తెలుగా ఉంటున్నామా? దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఈ మాట మీకు చెప్పమని. గుడ్ ఫ్రైడే రోజు మనం అనేక అంశాల కోసం మనం నేర్చుకుంటున్నాం. ముఖ్యంగా ఫస్ట్ మనం ఏమేమి నేర్చుకున్నామంటే సిలువలో పలికిన మొదటి మాటగా క్షమాపణ, క్షమాపణ. వాళ్ళు ఏం చేస్తున్నారో వారికే తెలియదయ్యా, వాళ్ళని క్షమించు. రెండోదిగా ఆ దొంగలతో ఉన్నప్పుడు వారిని నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందువు, నేను నేను రక్షిస్తున్నాను. రక్షణ, రక్షణ. ఎంతమందికి మనం ప్రార్థన చేస్తున్నాం రక్షణ కోసం అని దేవుడు మాట్లాడాడు. మూడోదిగా ఒక బాధ్యతవంతుడిగా, ఒక బాధ్యత పరుడుగా, ఒక ప్రేమగా మరి ఎవరైతే ఉంటున్నారో, మరి ఎవరైతే ఉండట్లేదో వాళ్ళ కోసం ఈ వాగ్దానం కూడా దేవుడు మరి మన ముందుకు తీసుకొని వచ్చాడు. నిజంగా ఈ వాక్యం చెప్తున్న నాలో ఏమైనా ప్రేమ లేదేమో, నేను ఎవరికైనా ప్రేమ చూపించటం లేదేమో, లేదా నేను బాధ్యతగా నా జీవితంలో ఉండట్లేదేమో, నేను ఒక రెస్పాన్సిబిలిటీ లేకుండా నేను బ్రతుకుతున్నానేమో, దేవుడు నాతో కూడా మాట్లాడుతున్నాడు. నాతో మాట్లాడింది దేవుడు మీతో మాట్లాడ్డా? నాతో మాట్లాడిన దేవుడు మీతో ఎందుకు మాట్లాడు? ఖచ్చితంగా మాట్లాడతాడు. మీ అందరికీ ఒక స్టోరీ చెప్పాలని ఆశపడుతున్నాను. ఒకనొక అమ్మాయి ఒకరోజు ఒక ఊర్లో వాళ్ళ తల్లి తన తండ్రి మరి కూతురు ఉండే టైంలో తండ్రి ఒక కారణం వల్ల మరణించాడు. అయితే తన తల్లి మరి ఆ బిడ్డని పట్టుకొని, నా కూతురు ఎక్కడ ఇదైపోతుందో, నా కూతురు ఎక్కడ దూరం అయిపోతుందో, నా కూతురు ఎక్కడ చదువుకోలేకుండా ఉండిపోతుందని ఎంతో కష్టపడి రాత్రనక పగలనక కష్టపడి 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 ఆమెను ఏం చేస్తుందో తెలుసా? నీట్ ఎగ్జామ్ రాయిచ్చి మరి ఎంబీబీఎస్ డాక్టర్. ఎంతో కష్టం కదా ఈ రోజుల్లో అయితే, చాలా కష్టం. ఇప్పుడు టెక్నాలజీ ఉంటుండగానే మరి అన్నీ కూడా మనం ఇలా గో గూగుల్ ఓపెన్ చేసుకున్న మెటా ఏఐ ఏది వచ్చినా కూడా మనం వాటిల్లో చదివేసుకుంటున్నాం. ఆ రోజుల్లో అవేమీ ఉండేవి కాదు, ఎంతో కష్టపడితే కానీ అవ్వదు. అలాంటి టైంలో వాళ్ళ తల్లి ఎంతో రూపాయి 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 పోగేసి అమ్మని చదివించింది. అయితే ఒక ఊరు వెళ్ళి తను ఎంబీబీఎస్ డాక్టర్ చదువుతుండగా ఒకరోజు తన తల్లి ఒక ఉత్తరం రాసిందంటమ్మా, నిన్ను చూడాలని ఉంది అని చెప్పి అన్నప్పుడు, లేదు మమ్మీ ఈరోజు రాక, నాకు ఇక్కడ ఇష్టం లేదు నువ్వు రావడం, నేనే ఎప్పటికప్పుడు చూసుకొని వస్తానంటే, లేదమ్మా ఒకే ఒక్కసారి చూసి వెళ్ళిపోతాను అనగానే తన కూతురు కూడా ఓకే రా అని చెప్పి అన్నదంట. అయితే ఒకరోజు వాళ్ళ స్టూడెంట్స్ అంటే వాళ్ళ క్లాస్మేట్స్ అందరూ, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు. వచ్చి, ఈవిడెవరు, ఇప్పటి వరకు నేను చూడలే, నువ్వు ఇంట్లో ఒక్కదానివే ఉంటున్నావు కదా, ఈమె ఎవరు అని అడిగినప్పుడు ఆ యొక్క కుమార్తె వాళ్ళ ఫ్రెండ్స్తో ఏమందో తెలుసా? తను నిన్నే పెట్టుకున్నాను మా పని మనిషి, తను ఎవరో కాదు, తను మా పని మనిషే, నిన్నే పెట్టుకున్నాను అనగానే ఆ తల్లి వేదన. ఒక తల్లిని పట్టుకొని పని మనిషి అని వాళ్ళ ఫ్రెండ్స్ ముందు చెప్తే తల్లి తట్టుకోగలదా? వెంటనే తల్లి ఏం చేసిందో తెలుసా? ఇంకొంచెంసేపు అయ్యాక వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళిపోయాక, అమ్మా నేను ఇంక వెళ్ళిపోతాను. తను ఏమనుకుని వచ్చిందంటే, ఒక రెండు నెలలు నా కూతురుతో నేను ఉంటా, తను ఎంతో ఒక స్థాయికి వెళ్తుంది కదా, అది నేను చూసి ఆనందిస్తాను, తను వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఆనందమే కదా కావాలి అని చెప్పి చాలా ఆనందంతో వస్తే వాళ్ళ కూతురు ఎప్పుడైతే నిరాశపరిచిందో, ఎప్పుడైతే నిరాశగా తన కూతురు వాళ్ళ చెప్పగానే తను ఎంత బాధపడి ఏం చేసిందంటే, వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎంతమంది కూతుళ్ళు, ఎంతమంది కొడుకులు ఇలా బాధ్యత లేకుండా వాళ్ళ కష్టాలన్నీ తినేసి మనం వాళ్ళు రోడ్ల పాలు చేసి పని మనుషులుగా చేస్తున్నాం. కానీ నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రం తన తల్లిని అనేక సంఘటనలో అనేక విధాలుగా గౌరవించడం చూసాం. చివరికి తాను సిలువలో బలి అవుతున్న టైంలో నా యేసు ప్రభు వారికి ఎంత రక్తం కార్చుంటాడండి. ఒక చిన్న గాయము తగిలితేనే, చిన్న రక్తం వస్తేనే మనం పది మందికి చూపిస్తాం. ఒక చిన్న వేణికి నొప్పి వస్తేనే, లేదా నీ కూతురుగా కానీ కొడుకుగా కానీ చిన్న బ్లడ్ వస్తేనే ఎంతో ఇదైపోతాం కదా. మనం ఒక చిన్న కాలితేనే, ఒక బర్న్ అయిపోతేనే, లేదా ఒక స్కిన్ ఊడిపోతే, లేదంటే ఒక స్కిన్ ఎలర్జీ వస్తేనే నానా రకమైన డాక్టర్స్ దగ్గరికి వెళ్తాం, నానా రకమైన ట్రీ ట్రీట్మెంట్స్ తీసుకుంటాం. కానీ నా యేసు ప్రభు వారు మాత్రం సిలువలో ఉంటుండగా ఒక దొంగగా ఆయనని తీర్చినప్పుడు, ఒక దొంగగా ఆయన్ని మరి చూపించినప్పుడు, నువ్వు దొంగ దొంగగా దొంగలతో పాటు సిలువ వేసినప్పుడు ఆ బాధ. అలాగే ముళ్ళు కిరీటం, ఒక చిన్న ముళ్ళు మనకి చేప ముళ్ళు నోట్లో ఉంటుంది కానీ అది వచ్చినంత వరకు ఎంతో స్ట్రగుల్ అవుతూ ఉంటాం. ఎందుకు మనం నడుస్తున్నప్పుడు ఏదైనా ముళ్ళు గుచ్చుకుందనుకోండి, అది బయటికి పీకినంత వరకు ఆ నొప్పి చాలా వేదన వేదన వేదన. అలాంటిది ఎన్ని ముళ్ళులు నా యేసు ప్రభు వారికి తల మీద పెట్టారు. ఆ రక్తం కారుతున్నప్పుడు నా దేవుడు ఎంత భరించాడు కదా. నిజంగా ఆ టైంలో మనం ఉంటే మనం ఎంత ఏడుస్తాం, ఆ టైంలో మనం ఉంటే ఎంత బాధపడతాం. కానీ దేవుడు నిజంగా చాలా భరించాడు. రక్తం కారుతున్న టైంలో, మరి కొడుతున్న దెబ్బలు ఎంత బాధాకరంగా ఉంటున్న టైంలో కూడా తన తల్లి యొక్క బాధ్యత, తన తల్లి యొక్క వేదన, తన తల్లి యొక్క వేదనను చూసి దేవుడు, అమ్మా ఇక మీదట నీ కుమారుడు యోహాను, యోహానుకు కూడా చెప్పాడు, ఇక మీదట నీ తల్లి అని చెప్పి ఎంత బాధ్యత పరుడుగా ఉన్నాడో, ప్రేమను ఎంత వ్యక్తం చేశాడో. ఈరోజు కూడా మనము ఈ వాక్యం బట్టి దేవుడు నిజంగా సిలువలో పలికిన ఒక్కొక్క మాటను ధ్యానిస్తుంటే నాలో ఒక తెలియని ఒక మార్పు, మీలో కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళలో కూడా ఒక మార్పు వస్తుందని నమ్ముచున్నాను. అండ్ ఈ రోజుల్లో మనం సొసైటీలో చూసుకుంటే దేవుడే మనకి ప్రకటన గ్రంథంలో ఉంటుంది కదా, తన పిల్లల్ని చంపుకొని తి తింటారని. ఆ రోజులో వచ్చేసే ఇంకా దేవుడు రాకడికి ఇవన్నీ సూచన. ఉన్నంతకాలం ఒక క్రైస్తవుడిగా మనం ప్రేమను చూపిద్దాం. అలాగే ఒక బాధ్యత పరుడుగా మన ఇంట్లో అవ్వచ్చు, మనం త్రాగుబోతులుగా తిరిగామనుకోండి, వ్యభిచారగా స్త్రీలు మరి ఉన్నారనుకోండి, లేదంటే మరి బాధ్యత లేకుండా ఇంట్లో ఏమి తాకుండా మరి బయటకు ఊరి మీద తిరుగుతున్న ఉన్నారేమో, ఈ వీడియో చూస్తున్నారేమో, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. నీ కుటుంబం నీ కుటుంబం యొక్క బాధ్యత తీసుకోండి. వాళ్ళు నిజంగా కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, చాలా రెస్పాన్సిబిలిటీ వీళ్ళకి వచ్చిందని చాలా ఆశపడతారు, చాలా సంతోషపడతారు. కాబట్టి ఈ వాక్యము మీ అందరి జీవితంలో మరి నెరవేరాలనుకున్న ఒక బాధ్యత పరుడుగా, ఒక ప్రేమ చూపే బిడ్డలుగాను ఉండండి. యేసు ప్రభు వారిని ఎలాగైతే మరి బాధ్యతగా తన శిష్యుడికి అప్పచెప్పాడో, మీకు ఒక బాధ్యత దేవుడు ఇచ్చాడు. అదేంటో తెలుసా? సంఘం పట్ల మీ బాధ్యత, మీ కుటుంబం పట్ల మీ బాధ్యత. సంఘంలో నువ్వెంత బాధ్యత పరుడుగా ఉన్నావు? సంఘాన్ని తుడుస్తున్నావా? సంఘంలో ఉన్న రెస్పాన్సిబిలిటీ ఏదైనా ధూళుంటే దులుపుతున్నావా? లేదంటే ఏ భోజనాలైనా ఏ కార్యక్రమాలైనా నువ్వు ఏదైనా చిన్నదైనా సహాయం చేస్తున్నావా? నీ పాత్ర ఎంతైనా చిన్నదైనా ఉందా అని దేవుడు అడుగుతున్నాడు. అలాగే నువ్వు వాక్యాలు ఏదైనా పాట పాడుతున్నావా? లేదంటే నీకు ఒకవేళ ఏ పని చేత కాపిందనుకో కనీసం ప్రార్థన చేస్తున్నావా? లేదంటే వారి కొరకు ఒక్కసారైనా రక్షణ కోసం ప్రార్థన చేస్తున్నావా? బాధ్యత బాధ్యత అనేక విషయాలు నశించిపోతున్న ఆత్మల కొరకు నువ్వు బాధ్యత పరుడుగా ఉంటున్నావా? అనేక మంది నశించిపోతున్నారు, అనేక మంది మరి రోడ్ల మీద తిరుగుతున్నారు, అనేక మంది నశించిపోయే ప్రాణాలు పోగొట్టుతున్నారు, అనేక మంది నరకానికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ కోసం నువ్వు బాధ్యతగా ఉన్నావా? రోజుకి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? రక్షణ లేని వారి కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావా? మనమైతే చేయటం లేదు కదా. రక్షణ లేని వారి కోసం ఈ రోజు నుంచి ప్రార్థన చేద్దాం. బాధ్యత పరులు మరి లేగుద్దాం. క్రైస్తవులుగా, బాధ్యతవంతులుగా యేసు ప్రభు వారు ఎలాగైతే తన బాధ్యతను అప్పగించి వెళ్ళాడో, నీకును నాకును కూడా ఒక బాధ్యత అప్పచెప్పాడు. అదేంటో తెలుసా? రక్షణ లేని వారికి రక్షణ సువార్తను దయచేయడం, మారు మనసు లేని వారికి మారు మనసును దయచేయడం, అలాగే మరి అన్యులు ఉన్నవారికి మరి నిజం దేవుడైన యేసుక్రీస్తు వారి కోసం ప్రకటించడం. ఆ బాధ్యతను మనం ఎంతమంది నెరవేరుస్తున్నామో దేవుడు అడుగుతున్నాడు. ఒకవేళ ఇప్పటి వరకు మన బాధ్యత పరుగా లేమేమో, ఇప్పటి వరకు మనము లోకంలో తిరుగుతున్నామేమో, ఇప్పుడు ఇప్పటి వరకు ఆటతాయిగానే ఉన్నామేమో, దేవునితో నాతో మాట్లాడుతున్నాడు. బాధ్యత పరుడుగా ఉండు, సంఘం పట్ల బాధ్యత పరుడుగా ఉండు, నా మాటల పట్ల బాధ్యత పరుడు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక తెలియని మార్పు దేవుడు మీ పట్ల చూపించుతున్నాడు. ఒకసారి తలల గురించి ప్రార్థన చేసుకోగలిగితే దేవుడి వాక్యం ప్రతి ఒక్క జీవితంలో నెరవేర్చాలని అనుకుంటున్నాడు. యేసయ్యా, నీకే వందనాలు, నీకే స్తోత్రాలు. అయ్యా, ఈ మూడో మాట, అయ్యా తన తన యేసు ప్రభు వారు తన తల్లిని ఒక శిష్యుడికి అప్పచెప్పాడు యోహానికి. ఒక బాధ్యత మనం చూస్తున్నాం, దీంట్లో ఒక ప్రేమను చూస్తున్నాం. ఎంతమంది ఆ బాధ్యత పరులుగా ఉన్నారు అంటే మేము ఎవరు బాధ్యత పరులుగా లేమేమో అయ్యా, మమ్మల్ని బాధ్యత పరులుగా చేయండి. బాధ్యత అంటే తల్లిదండ్రుల పట్లే కాకుండా ఒక సంఘం పట్ల బాధ్యత పరులుగా, ఒక రక్షణ నశించిపోతున్న ఆత్మల కొరకు బాధ్యత పరులుగా మేము ఉంటున్నామో లేదో మా హృదయాలు కడగవేయమని వేడుకుంటున్నాను. ఒకవేళ బాధ్యత పరులుగా లేమేమో అయ్యా, మమ్మల్ని బాధ్యత పరులుగా తయారు చేయమని వేడుకుంటున్నాను. మీరే మాకు తోడుగా ఉండండి. వర్తమానం వింటున్న ప్రతి ఒక్కళ్ళు తెలియని మార్పును దయచేయండి. నేనేమైనా తప్పులు మాట్లాడి ఉంటే, నాలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించమని వేడుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్.
దేవుడు ఈ వాక్యంని మన జీవితంలో నెరవేర్చాలి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా బాధ్యత పరులుగా ఉంటారని నమ్ముచున్నాను. ఏ ప్రైస్.